నమస్కారం. యూపీఎస్సీ, ఏపీపీఎస్సీ, టీజీపీఎస్సీ ఇలా సివిల్ సర్వీసెస్కు ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ స్వాగతం. అచ్చా, మనం ఇప్పుడు చూస్తున్న ఇండియా మ్యాప్ ఉంది కదా, ఇది ఎప్పుడూ ఇలానే ఉండేదనుకుంటున్నారా? అస్సలు కాదు. 1956కు ముందు మన దేశ పరిపాలన వ్యవస్థ ఒక పెద్ద చిక్కుముడిలా ఉండేది. కానీ ఒకే ఒక్క రాజ్యాంగ సవరణ, అదే 7వ సవరణ, మొత్తం స్వరూపాన్నే మార్చేసింది. ఈరోజు మనం ఈ చారిత్రాత్మక సవరణ గురించే క్షుణ్ణంగా తెలుసుకోబోతున్నాం. ఎగ్జామ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్.
సరే, ఈరోజు మనం ఏం కవర్ చేయబోతున్నామంటే, మొదట అసలు సమస్య ఏంటో చూద్దాం. ఆ తర్వాత దానికి పరిష్కారంగా ఏం చేశారో తెలుసుకుందాం. రాజ్యాంగంలో ఏమేం మార్పులొచ్చాయి, జ్యుడిషియరీపై దాని ఎఫెక్ట్ ఏంటి, ఇంకా చివరిగా ఇప్పటికీ ఈ సవరణ ఎందుకంత ముఖ్యమో చర్చిద్దాం. పదండి, ఇక మొదలు పెడదాం.
రైట్, మన మొదటి సెక్షన్. అసలు ఈ సవరణ ఎందుకు అవసరమైంది? 1956కు ముందు మన భారతదేశ పరిపాలనా వ్యవస్థ ఎంత గందరగోళంగా ఉండేదో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. చూద్దామా మరి?
చూడండి ఎంత తేడా ఉందో. 1956కు ముందు పరిస్థితి ఎలా ఉండేదంటే, part A, part B, part C, part D ఇలా 4 రకాల రాష్ట్రాలు. అబ్బా, ఎంత కన్ఫ్యూజింగ్ కదా! పరిపాలన చేయడం ఎంత కష్టంగా ఉండేదో ఊహించుకోండి. అయితే 7వ సవరణ ఏం చేసిందంటే, ఈ మొత్తం గందరగోళాన్ని పక్కన పెట్టి సింపుల్గా రెండే రెండు కేటగిరీలుగా మార్చేసింది. అవే రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు. అంతే, అడ్మినిస్ట్రేషన్ ఒక్కసారిగా చాలా ఈజీ అయిపోయిందన్నమాట.
మరి ఈ అంత సంక్లిష్టంగా ఉన్న వ్యవస్థకు సొల్యూషన్ ఏంటి? సమాధానం ఒక్కటే, భాష. ప్రజలు మాట్లాడే భాష ఆధారంగా రాష్ట్రాలను ఏర్పాటు చేయడమే అసలైన పరిష్కారం. ఈ సవరణ యొక్క మెయిన్ గోల్ ఏంటంటే రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం 1956ను ఆచరణలో పెట్టడం. అసలు ఏంటా చట్టం? ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. స్టేట్స్ రీఆర్గనైజేషన్ యాక్ట్ అనేది ఒక బ్లూప్రింట్ అనుకుంటే, దాన్ని రియాలిటీలోకి తీసుకురావడానికి వాడిన కాన్స్టిట్యూషనల్ టూల్ అదే 7వ సవరణ. ఈ చట్టంలోని సిఫార్సుల వల్లే మన ఇండియా మ్యాప్ భాష ప్రాతిపదికన రీడ్రా చేయబడింది. ఎగ్జామ్స్ కోసం ఈ రెండింటి మధ్య ఉన్న లింక్ అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం.
ఓకే, ఇక అసలు మ్యాటర్లోకి వచ్చేద్దాం. ఇంత పెద్ద మార్పు తీసుకురావడానికి రాజ్యాంగంలో ఎగ్జాక్ట్గా ఏమేం మార్పులు చేశారు, ఏ ఆర్టికల్స్ని అమెండ్ చేశారు, ఏ కొత్త రూల్స్ని తీసుకొచ్చారు, అన్నీ వివరంగా తెలుసుకుందాం.
ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్, మొట్టమొదటి మార్పు జరిగింది ఆర్టికల్ 1లో, ఇంకా ఫస్ట్ షెడ్యూల్లో. ఆ పాత పార్ట్ ఏ, బి, సి, డి సిస్టమ్ని పూర్తిగా రద్దు చేసి వాటి స్థానంలో కొత్త రాష్ట్రాలు, కొత్త కేంద్రపాలిత ప్రాంతాల లిస్టుని వాటి సరిహద్దులతో సహా ఒఫీషియల్గా చేర్చారు.
చెప్పాలంటే మోడర్న్ ఇండియా అడ్మినిస్ట్రేటివ్ మ్యాప్కు రాజ్యాంగబద్ధమైన ఫౌండేషన్ వేసింది ఇదే.
Simple logic. రాష్ట్రాల బార్డర్లు మారినప్పుడు పార్లమెంట్లో వాటి రిప్రజెంటేషన్ కూడా మారాలి కదా. అందుకే రాజ్యసభ సీట్లని 1951 సెన్సస్ ప్రకారం మళ్లీ సర్దుబాటు చేశారు. ఇక లోక్సభ విషయానికొస్తే రాష్ట్రాలకి మాక్సిమం 500, కేంద్రపాలిత ప్రాంతాలకి 20 సీట్లను ఒక లిమిట్ పెట్టారు. ఈ నంబర్స్ గుర్తుపెట్టుకోండి, ప్రిలిమ్స్లో డైరెక్ట్ క్వశ్చన్స్గా రావచ్చు.
ఇది పూర్తిగా అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్ కోసం చేసిన ఒక సూపర్ చేంజ్. ఆర్టికల్ 153కి చేసిన ఈ సవరణతో ప్రెసిడెంట్ ఒకే వ్యక్తిని రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలకు గవర్నర్గా అపాయింట్ చేసే పవర్ వచ్చింది. దీనివల్ల రిసోర్సెస్ సేవ్ అవుతాయి, అడ్మినిస్ట్రేషన్ కూడా స్మూత్ అవుతుంది.
ఈ సవరణ ప్రభావం కేవలం రాష్ట్రాలు, పార్లమెంట్ వరకే ఆగిపోలేదు. మరి జ్యుడిషియరీ సంగతేంటి? ఎస్, మన హైకోర్టుల సిస్టంలో కూడా ఇది చాలా పెద్ద మార్పులు తీసుకొచ్చింది. ఏంటా సంస్కరణలు? ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ మూడు కీ జ్యుడిషియల్ రిఫార్మ్స్ ఉన్నాయి. ఒకటి, కేసుల లోడ్ బాగా పెరిగినప్పుడు టెంపరరీగా అడిషనల్ జడ్జిలను నియమించుకునే వీలు కలిగింది. రెండు, చిన్న రాష్ట్రాల కోసం కలిపి ఒకే కామన్ హైకోర్టు ఏర్పాటు చేయడం. దీనివల్ల ఖర్చు తగ్గుతుంది. మూడు, కేంద్రపాలిత ప్రాంతాలను కూడా హైకోర్టుల జ్యూరిస్డిక్షన్ కిందికి తీసుకురావడం. ఈ మార్పులన్నీ మన న్యాయ వ్యవస్థను మరింత ఎఫిషియెంట్గా, యాక్సెసిబుల్గా మార్చాయి.
ఇక మనం చివరి సెక్షన్కి వచ్చేసాం. ఇన్ని మార్పులు తీసుకొచ్చిన ఈ ఏడవ సవరణ లాంగ్ టర్మ్ ఇంపాక్ట్ ఏంటి? ఇది కేవలం 1956 నాటి సమస్యలకే పరిష్కారమా, లేక దీని ప్రాముఖ్యత ఈ రోజుకీ ఉందా?
రాష్ట్రాలను భాషా ప్రాతిపదికన విడగొట్టినప్పుడు సహజంగానే ప్రతి రాష్ట్రంలోనూ భాషాపరమైన మైనారిటీలు ఉంటారు. వాళ్ల హక్కులను కాపాడటం చాలా ముఖ్యం కదా. అందుకే ఈ సవరణ ద్వారా ఆర్టికల్ 350A, 350Bలను యాడ్ చేశారు. ప్రాథమిక విద్య మాతృభాషలోనే ఉండాలని, వాళ్ల సమస్యల కోసం ఒక స్పెషల్ ఆఫీసర్ ఉండాలని ఈ ఆర్టికల్స్ చెప్తున్నాయి. ఇది ఈ సవరణలో ఉన్న ఒక గొప్ప హ్యూమన్ యాంగిల్.
సరే, మొత్తం డిస్కషన్ని క్విక్గా సమరైజ్ చేద్దాం. సెవెంత్ సవరణ ఏం చేసింది? భాషా రాష్ట్రాలకు ఫౌండేషన్ వేసింది. యూనియన్ టెరిటరీస్ అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చింది. అడ్మినిస్ట్రేషన్ని సింపుల్ చేసింది. హైకోర్టులను స్ట్రెంథెన్ చేసింది. అన్నింటికన్నా ముఖ్యంగా లింగ్విస్టిక్ మైనారిటీలకు సేఫ్గార్డ్స్ ఇచ్చింది. రివిజన్ కోసం ఈ ఐదు పాయింట్లు గుర్తుంచుకుంటే చాలు.
చివరగా ఒక ఆలోచింపచేసే ప్రశ్న. ఏడవ సవరణ వల్ల భాషా ప్రాతిపదికన రాష్ట్రాలు, యూటీలు ఏర్పడ్డాయి కదా. ఈ మార్పులు ఈరోజు మన దేశ ఫెడరల్ స్ట్రక్చర్ని, అంటే సెంటర్ స్టేట్ రిలేషన్స్ని ఎంతవరకు